హలో హాయ్ నమస్తే అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి అందరం సరదాగా కబుర్లు చెప్పుకుందాం. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ అనమాట. షాప్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం దేవుని దగ్గర దీపం ఎప్పుడు వెలుగుతుంటుంది కదా, కొంచెం నూనె వడ్డిస్తే ఇంకా బాగా వెలుగుతుంది, నైట్ అంతా కూడా వెలుగుతుంది అనమాట. ఫస్ట్ రాగానే చూసుకొని కొంచెం ప్రమిదలో నూనె వడ్డిస్తే ఇంకా చాలు. ఇంకా దీపం మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పూజ చేసేంత వరకు వెలుగుతూనే ఉంటుంది అనమాట. ఇంకా పొద్దున టిఫిన్ చేస్తే పడతాయి అంట్లు, తర్వాత మధ్యాహ్నం లంచ్ అయినాక పడతాయి. ఇంకా టైం ఉండదు కదా అవన్నీ తోముకుంటూ ఎప్పుడప్పుడువి. సో సాయంత్రానికి మాత్రం షింక్ అయితే నిండుతుంది. ఇంకా రోజు అంతే, ఎందుకంటే మనం ఎప్పుడప్పుడు కడుక్కునేంత టైం అయితే ఉండదు కదా. భోంచేసి కాస్త రెస్ట్ తీసుకొని వెళ్తాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం అయితే ఆ పనులు ఏం పెట్టుకోను. ఎంతసేపు ఇంట్లో మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే ఉంటాయి అన్నమాట ఈ క్లీనింగ్ సెక్షన్ అంతా. సో ఇంకా రాగానే ఫస్ట్ ఇంకా అన్ని అంట్లన్నీ వేసేసుకొని ఇంకా వంట ఏం చేయాలా అనేసి ఆలోచిస్తున్నా. నేను నా కొడుకు ఇద్దరు ఉన్నాం. పాప ఊరు వెళ్ళింది, మా వారు కూడా ఊరు వెళ్ళినారు. ఇక్కడ గాజుల మాల అల్లిన అది బాగా డస్ట్ పట్టిపోయింది. అందుకోసం దాన్ని కొంచెం క్లీనాల్ వేసి క్లీన్ చేద్దామనేసి కొంచెం వాటర్లో నానబెడదామని అది అట్లా పెట్టిన. ఒకట్లా కొంచెం సర్ఫ్ నీళ్ళలో వేసేస్తే ఇంకా నీట్గా అవుతుంది అది. ఇంకా అక్కడ అన్నీ సర్దుకుంటున్నా. అంట్లు తోమాలి కదా, ఇవి నేనే పెట్టించుకున్నాను అనమాట. అట్లా అవన్నీ తోమేటివి పెట్టుకోవచ్చు, బాటిల్స్, రూబీ పౌడర్ అవన్నీ పెట్టుకోవచ్చు అనేసి అట్లా కొట్టించుకున్నాను నేనే. అవి ఏ దాని హ్యాండిల్స్ నాకు తెలీదు, ఇంట్లో ఉండినాయి. ఇంక ఈ టవల్ చూపిస్తున్నారు చూడండి, కిచెన్ టవల్స్, బీకు కిచెన్ టవల్స్ అని వస్తున్నాయి కదా, నేను కూడా తెప్పించుకున్నా, బాగున్నాయి. ఇంకా అదే క్లీన్ చేస్తున్నా. కౌంటర్ టాప్ ఫస్ట్ క్లీన్ చేస్తే అప్పుడు మనం పని చేసుకున్న సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా అది ఎంత మెస్సి మెస్సి ఉంటే అసలు ఏం పని చేయబుద్ధి అవ్వదు. ఫస్ట్ అదైతే ముందు షార్ట్ అవుట్ చేసేసి అన్నీ అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి, ఇంకా మిక్సీ రైస్ కుక్కర్ అయితే ఎప్పుడు ఇక్కడే ఉంటాయి, మనకు వెంటనే కావాలి కాబట్టి. ఇంకా పొద్దున వంట చేసి అన్నీ ఇంకా అక్కడే పెట్టేస్తాను కదా. సో ఇంకా అవన్నీ మళ్ళీ ఇప్పుడు నీట్గా ఎక్కడికక్కడ సర్దేసుకొని ఇంకా అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎర్ర డబ్బాలో బూందీ ఉంది, ఇప్పుడు అదే నిన్న ఊరు వేయించినాం కదా, అమ్మ వాళ్ళ ఊరు నుంచి బూందీ, కర్చికాయలు, లడ్లు, కారం చుట్టలు అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా పాపనేమో క్యారియర్ బాక్స్ ఇచ్చి పంపించింది, తను ఊరు వెళ్ళింది. ఇంకా బాక్సులు అన్నీ తీసుకొచ్చినాడు, అన్నీ కడిగి పెట్టింది. ఇంకా డ్రై అయిపోయినాయి అనమాట. ఇంకా కబోర్డ్లో పెట్టేద్దామనేసి ఇంకా అవన్నీ తీస్తున్నాను. ఇక్కడ ఆలు ఫ్రై చేసుకుందాం అనేసి కొంచెం కట్ చేసి నాన్న అంటే చేస్తున్నాడు. కొంచెం ఇంకా పాప లేకుంటే ఇంకా తప్పదు కదా, నాకు వీడే గతి, చేయాలి, చేపించుకుంటుంటాను. ఇంకా చేస్తాడు. పాప లేకుంటే పాపం అన్నీ చేస్తాడులేండి, చపాతి కాల్చిస్తాడు, నాకు హెల్ప్ అయితే చేస్తాడు. చేసుకోవాలి కదా, తప్పేముంది చెప్పండి, ఒక్కదాన్ని నేను చేసుకుంటుంటాను అనేసి. ఇంక ఇక్కడంతా కొంచెం ఆ టైల్స్ అంతా కూడా ఆ టవల్ ఉంది కదా, ఆ టవల్తో మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను ఇట్లా. ఇంకా క్లీన్ చేసుకుంటే ఇంక మార్నింగ్ చూడండి అసలు కిచెన్లోకి రాగానే ఎంత పీస్ఫుల్ మైండ్ ఉంటుంది కదా నీట్గా ఉంటే. ఇంకా ఒక్కొక్క రోజు అయితే ఓపిక అయితే ఉండదబ్బా, ఖచ్చితంగా ప్రతిరోజు చేస్తానని అయితే చెప్పలేను. ఒక్కో రోజు ఓపిక ఉంటే చేసుకుంటా, ఓపిక లేని రోజు పెట్టేసి, ఇంకా ఓపిక లేని రోజు ఏమవుతుందంటే అప్పుడు పడుకుంటాము. కానీ మార్నింగే మెలకు వచ్చేస్తుంది, ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్నాయి కదా, ఒక దిగులు అయిపోతుంది అనమాట. అబ్బా అవన్నీ క్లీన్ చేసుకోవాలా అనే ఉద్దేశంతో మార్నింగే లేసేస్తాను. లేసేసి ఇంకా అన్నీ చేసేసుకుంటుంటాను అనమాట. ఇంకా కొంచెం ఆలు ఫ్రై చేసేసుకోవాలనేసి ఫస్ట్ వాడికి ఇస్తే వాడు కట్ చేస్తున్నాడు. ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. అంట్లు తోమేసుకుంటే చాలానే ఉంటాయి కదా, ముందు అంట్లు అయితే అయిపోవాలా. అంట్లు అయిపోతే ఇంకా సగం పని, సగం పని కాదు అసలు మొత్తం పని అయిపోయినట్లు ఉంటుంది. నాకైనా అందరికి ఇట్లే ఉంటుందా? నాతో చిన్న కామెంట్ అయితే చెయ్యండి ఖచ్చితంగా. ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మామూలే కదా, ఎవరింట్లోనైనా ఇవే పనులే నడుస్తుంటాయి. ఇంకా కడుక్కోవడం, తోముకోవడం, వండుకోవడం ఇవే ఉంటాయి కదా, కొత్తగా ఏముంటాయి చెప్పండి. చూడండి దేవుని దగ్గర దీపం ఎలా వెలుగుతుందో. కామాక్షి దీపంలో కూడా నూనె ఇంకా ఉంది, అది కూడా అట్లా చిన్నగా వెలుగుతుంది అనమాట. సాయంత్రం పూట పూజ అంటే చెప్తున్నా కదా, వచ్చేసరికి లేట్ నైట్ అయిపోతుంది. ఇంకా ఈ వండుకోవడం, ఈ క్లీనింగ్ చేసుకోవడంతోనే టైం అయిపోతుంది. ఇంక ఎక్కడ పూజ చేసుకుంటా అని చెప్పండి, ఇంటికాడ ఉన్న రోజు తప్ప డైలీ అయితే అసలు కుదరదులేండి పూజ చేసుకోనిక. ఇంటికాడ ఉన్న రోజు అంటే ఖచ్చితంగా ఈవినింగ్ పూజ అయితే ఉంటుంది, పండగలకైతే ఖచ్చితంగా ఈవినింగ్ పూజ ఉంటుంది. ఇంకా మిగతా రోజుల్లో అయితే మార్నింగ్ మాత్రం కంపల్సరీ పాప ఆఫీస్కి వెళ్ళే ముందే చేసేసి వెళ్తుంది. ఇంకా ఇక్కడ అవన్నీ స్టవ్ అన్నీ కడిగేసుకున్నానులేండి శుభ్రంగా. స్టవ్ కూడా నీట్గా కడిగేసుకొని ఇంకా అన్నీ అంట్లన్నీ తోమేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అంట్లు తోమేది. ఇంకా క్లీన్ చేయడం అంతా అయిపోయింది. స్టవ్ కూడా అంతా నీట్గా కడిగి పెట్టుకున్నా. ఇంకా అంట్లు తోమేసుకుంటే షింక్ కూడా నీట్గా కడిగేసుకుంటే ఇంక అప్పుడు మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అన్నీ తోమినా ఇంకా కడిగేదే అనమాట. ఇంకా కడిగేసి అన్నీ టబ్బులు వేసేసుకుంటా. టబ్బు దూరంగా ఉందని అట్లా చేతితో పట్టుకున్నా. ఇంకా టబ్బు దగ్గరికి తెచ్చుకొని పెట్టేస్తే ఇంక అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి కదా ఇట్లా. ఇంకా మార్నింగ్ అంటే ఇవన్నీ తోముకుండా ఉండేంత టైం ఉండదు, ఎందుకంటే వంట టిఫిన్ ఇవే ఉంటాయి కదా. సో నైటే తోమేస్తా. ఇంకేమన్నా వంట చేసినాక ఏమన్నా ఉన్నా ఇంకా అవి మాత్రం మళ్ళీ ఈవినింగ్ వచ్చినాకనే అనమాట. ఇంకా మధ్యాహ్నం అంటే చేసుకోవాలంటే ఇంట్లో ఉండను కదా, కుదరదు. ఉన్నప్పుడు మాత్రమే చేసుకుంటూ ఉంటాను. నేనైనా పాప అయినా ఈవినింగ్ వచ్చినాకనే తోముకుంటాము. ఆమె వచ్చినా ఇంట్లో ఉంటుంది అనమాట. ఆమె తోమినా ఎవరో ఒకరు ఓపిక ఉంటే తోముతుంది, లేదమ్మా అంటే తప్పదు నేను తోముతా. నాకు ఓపిక లేదమ్మా అంటే ఆమె తోముతుంది. నేనే తోమాలా తనే తోమాలా అనేది ఏమి ఉండదులేండి. ఎవరికి ఓపిక ఉంటే వాళ్ళు తోముకుంటుంటాము. ఇంకా చాలానే ఉన్నాయి అబ్బా అంట్లయితే. నాకైతే తోముతుంటే నడుములు నొచ్చినాయి అట్లనే. ఇంకా మార్నింగ్ నుంచి ఉన్నాయి కదా టిఫిన్ వంట అన్నీ అనేసరికి ఇంకా దండిగా ఉన్నాయన్నమాట. టబ్బు నిండిపోయింది, అన్ని అంట్లు ఉన్నాయి. ఇట్లే ఉంటుంది డైలీ కూడా. ఇంకేమంటే ఓపిక ఉన్న రోజు కష్టం అనిపించదు, ఓపిక లేని రోజు మాత్రం బేజారు వచ్చేస్తుంది. ఎందుకంటే రోజు ఒకేలాగా ఉండదు కదా మన ఒంట్లో ఓపిక కూడా. ఇంకా అందుకోసం ఓపిక ఉన్నంత వరకు చేస్తా, ఓపిక లేనప్పుడు మాత్రం పక్కన పెట్టేస్తా. ఇంకా అయిపోయింది క్లీనింగ్ అంతా. షింక్ కూడా నీట్గా కడిగేసిన. ఇంకా ఆలూ ఫ్రై చేద్దామనేసి ఫస్ట్ ప్యాన్ పెట్టేసి వాడు కట్ చేసి ఇచ్చినాడు కదా నా కొడుకు, ఇంకా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినానులేండి, తొందరగా చేసేసుకొని తినేసినాము. ఈయన లేడు కదా, ఇద్దరమే కాబట్టి కొంచెమే ఒక 3 ఆలూనేమో వేసుకొని చేసుకున్నాం. దండికి కాదు కదా, దండిగైనా పెద్ద టైం ఏం పట్టదులేండి. ఆలూ ఫ్రై ఎంతసేపు అయితే చెప్పండి. ఇంకా ఇక్కడ ఆనియన్స్, జీలకర్ర ఆవాలు ఆనియన్స్ వేసిన. ఆనియన్స్ మగ్గిన వెంటనే ఇంకా కొంచెం ఫస్ట్ మనము పసుపు ఉప్పు వేసినామనుకోండి బాగా మగ్గుతుంది అనమాట. కరివేపాకు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తెచ్చుకున్నా. కరివేపాకు వేస్తే నేను దూరం పరిగెడుతా, ఎక్కడ చిరుతుందో బొబ్బలు వస్తాయి ఆయిల్ పడతాయి అనేసి. ఇంకా తర్వాత పసుపు వేస్తున్నా, ఆ తర్వాత ఉప్పు వేస్తా. ఫస్ట్ పసుపు ఉప్పు వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగా, అదే బాగా కాదు త్వరగా మగ్గుతుంది అన్నమాట ఆనియన్స్. అందుకోసం ఫస్ట్ పసుపు ఉప్పు వేయాలి. ఇంకా వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం మగ్గంగానే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇది కొంచెం మగ్గిన ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఏంటంటే ఇంకా కూరగాయలు తెచ్చిన రోజే అల్లం కొత్తిమీర తెస్తాడనమాట. ఇంకా నేను ఆ రోజే ఎల్లిపాయలు ఒలుచుకొని బాగా దండిగా ఇంకా అల్లం ఎల్లిపాయలు కొత్తిమీర మూడు కలిపి మిక్సీ పట్టుకుంటా. కొంచెం పసుపు కూడా వేసుకుంటా అందులో. ఇంకా కొంచెం ఎక్కువ రోజులున్నా ఏం కాదనమాట. ఉప్పు పసుపు కూడా వేస్తానులేండి దాంట్లోనే. ఇది ఏమవుతుందంటే మనం కొందరు ఉట్టి అల్లము ఎల్లిపాయలు కలిపి పట్టుకుంటారు. ఏమో నాకు ఆ టేస్ట్ నచ్చదు. కంపల్సరీ కొత్తిమీర అయితే వేసుకుంటాను. కొత్తిమీర వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఉట్టి అల్లం ఎల్లిపాయలు వేసి పట్టుకుంటుంటారు కొందరు, ఆ ఫ్లేవర్ నచ్చదు నాకు. కంపల్సరీ కొత్తిమీర, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఇట్లా స్టాకు పట్టి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మగ్గుతుంది. మగ్గిన వెంటనే కొంచెం కారం అన్నీ వేసేసి కొంచెం మూత మూస్తే తొందరగా మగ్గుతుంది కదా. ఇంకా అది ఇక్కడ కాలుతుంది గంట అయితే. ఇంకా ఇలానే ఉంటాయన్నమాట ఇంట్లో పనులు బిజీ బిజీగా. మీరే ఎట్లా చేసుకుంటారు ఏంటి అనేది నాతో చిన్న కామెంట్ అయితే చేయండి. నేనైతే వంట స్టార్ట్ చేసినానంటే ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాను, స్లోగా అయితే ఏమి ఉండదు. ఇంకా కొంచెం బాగా కలిపేసి కారం వేసేసిన అయిపోతుంది. ఇదండి ఇవాళ నా ఇంట్లో పనులు. ఆలూ ఫ్రై ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఫస్ట్ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కంటిన్యూ చేయండి. ఏమన్నా ఉన్నా కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. Thank you అండి. Thank you for watching.